నేను మండల్ కమిషన్ ఉద్యమం వచ్చిన రోజుల్లో, అంటే బీసీలకు రిజర్వేషన్ల కోసం వచ్చిన ఉద్యమం అది.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో, రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో బీసీలకి రిజర్వేషన్లు కల్పించాలని వీపీ సింగ్ గారు ఒక ప్రయత్నం చేసినప్పుడు ఆ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ వేరే కులం వాళ్ళు, పై కులాల వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్యమం చేస్తున్నప్పుడు నిరసన ఎట్లా వ్యక్తం చేశారంటే వాళ్ళు బ్రాహ్మణుడు, ఒక రెడ్డి, ఒక బనియా, ఒక ఠాగూర్, ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు రోడ్లు ఊడ్చి నిరసన వ్యక్తం చేశారు.
హ్మ్. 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 ఓకే.
అంటే మీరు రిజర్వేషన్లు ఇస్తే మేము రేపు అందరం రోడ్లు ఊడ్చుకోవాలి అంటే నీకు రోడ్లు ఊడ్చేవాడంటే నీ దృష్టిలో అంత తక్కువనా?
ఓకే. హ్మ్.
చెప్పులు పాలిష్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అంటే నువ్వు గంట కొడుతూ నిరసన ఎందుకు వ్యక్తం చేయాలి?
హ్మ్.
లేకపోతే నువ్వు తక్కెట బాటు బట్టి ఎందుకు నిరసన వ్యక్తం చేయాలి?
హ్మ్.
మీ కులాలకు సంబంధించినటువంటి వ్యాపార చిహ్నాలను పెట్టి ఎందుకు నిరసన వ్యక్తం చేయాలి? తక్కువ చిహ్నాలు ఏవైతే ఉన్నాయో, నిమ్న చిహ్నాలు ఏవైతే ఉన్నాయో ఆ చిహ్నాలను పెట్టి నిరసన వ్యక్తం చేశావంటే వాటి పట్ల సమాజంలో తక్కువ భావన ఉంది అని.
హ్మ్.